హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే ఫ్లూ నుంచి బయటపడే దానికోసం దగ్గు, జలుబు, జ్వరాలు చాలామందికి వస్తున్నాయండి. అందరూ దీని నుంచి కోలుకోవాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో అయితే సింపుల్గా ముడుసులతో సూప్ అయితే చేయబోతున్నామండి. సింపుల్గా చేసేసుకుందాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి కడాయి పెట్టేసుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ పోస్తున్నాను. టొమాటో, ఆనియన్ కట్ చేసుకుని అయితే వేసేసుకోవాలి. సోపు 5-6 వెల్లుల్లి స్కిన్ తీసేసి అయితే వేసుకున్నాము. అల్లము 2 పచ్చిమిర్చి వేసుకుందాము. బాగా మెత్తగా కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. మెత్తగా అయిన తర్వాత ఆరబెట్టుకునేసి మిక్సీ అయితే పట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకునేసి కుక్కర్ అయితే పెట్టేసుకోవాలి. ఇందులో 2 స్పూన్స్ ఆయిల్ అయితే పోసుకుందామండి. ఆవాలు, టొమాటో, ఆనియన్స్ కొద్దిగా వేస్తున్నాను, వేయకపోయినా పర్వాలేదు. కరివేపాకు వేసుకునేసి మనం మిక్సీ పట్టుకున్నాం కదా, పేస్ట్ని అయితే వేసేసుకుందామండి. బాగా కలుపుకునేసి ఈ విధంగా చేయకుండా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఈ విధంగా మిక్సీ పట్టి పేస్ట్ అంతా వేసారంటే టేస్ట్ బాగుంటుంది. వాష్ చేసుకున్న మటన్ అయితే వేసేసుకుందాము. వేసుకునేసి తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. పసుపు వేసుకుందాము. చిల్లీ పౌడర్ మనకి ఎంత కారం కావాలో దానికి తగ్గట్టుగా అయితే వేసేసుకుందాము. మొత్తం మిక్స్ చేసుకునేసి మునిగేంత వరకు అయితే వాటర్ పోసుకోవాలండి. మూత పెట్టుకునేసి 6 నుంచి 7 విజిల్ అయితే పెట్టుకోవాలి. విజిల్ వచ్చిన తర్వాత ఒక చిన్న గుండంలో మనకి ఎంత కావాలో దానికి తగ్గట్టుగా అయితే సూప్ అయితే వేసేసుకుందాము. 4 పీసులు వేసుకున్నాను. కొద్దిగా వాటర్ పోసుకునేసి 3 లవంగాలు, పట్ట వేసుకున్నాను. 30 నుంచి 35 వరకు చిన్న చిన్న వెల్లుల్లి స్కిన్ తీసేసి అయితే వేసుకోవాలి. వెల్లుల్లి వేసారంటే మనకి పొట్టలో నొప్పి, అదేవిధంగా పొట్టలో మంట ఇలాంటివి లేకుండా ఉంటుందండి. కొద్దిగా పుదీనా, కొత్తిమీర వేసుకున్నాము. పుదీనా వేసుకున్నామంటే ఔషధ గుణాలు చాలా ఉంటుంది దాంట్లో, చాలా మంచిది. మసాలా, పెప్పర్ పౌడర్ మనకి కారం తగ్గట్టుగా వేసుకోవాలి. వేసుకునేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసుకున్నాము. పుదీనా బాగా వాసన వచ్చేలాగా బాగా కుక్ చేసుకోవాలండి. సాల్ట్ చాలా చూసి యాడ్ చేసుకోండి. ధనియాల పొడి వేసుకునేసి ఒక్క నిమిషం వరకు అయితే ఉడకబెట్టేసుకున్నామంటే వేడివేడిగా మనకి ముడుసుల సూప్ అయితే రెడీ అయిపోతుంది. మీరు ఇంట్లో ట్రై చేయండి. షాప్లో కొనకుండా ఈ విధంగా సింపుల్గా ఇంట్లోనే చేసేసుకోవచ్చండి. అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thanks for watching.